ఈరోజు చాలా సంతోషమైన రోజు. మనకి ఈ స్టేజ్ని అలంకరించిన ముఖ్యంగా disabled foundation president Sandeep, Anusha and Ramya, అదేవిధంగా KIMS Foundation and Research Centre chairman Bhujangarao గారు, అదేవిధంగా KIMS Foundation Research Centre advisory board chairman doctor Subhash Kaul గారు, press both print and telemedia, all the delegates and invitees. ఈరోజు ఎంతో మంచి రోజు. అంటే ఎన్నో కార్యక్రమాల్లో మనం పాల్గొన్నాము, కానీ ఇలాంటి కార్యక్రమం మనం చేయటం అనేది first time KIMS KIMS Foundation Research సెంటర్లో చాలా మంచి కార్యక్రమం. దేవుడు మనందరికీ చెవులు ఇచ్చారు, కానీ మనం ఏదైతే అన్నీ విన్నా ఆ అవసరాన్ని బట్టి మనం వాళ్ళకి ఏదైతే చేయాలనో అది చేయకుండా, అంటే మనందరం ఎంతవరకు మనకు కావాలనో అంతవరకే మనం వింటాం. అంటే మనం పార్షియలీ డెఫ్, మన అనుగుణంగా మనం డెఫ్న అంటే సెలెక్టివ్ డెఫ్నెస్ అంటారు. జనరల్గా ఇయర్లు ఇచ్చింది దేవుడు, ఏదైనా ఇని అవసరమైనప్పుడు మనం వాళ్ళకి చేయాలి, వాళ్ళకి హెల్ప్ చేయాలి అనేది ఉంటుంది. కానీ సో మన పబ్లిక్ అంతా కూడా, మన అందరం కూడా సెలెక్టివ్ డెఫ్నెస్. ఇది కాకుండా కొంతమంది పుట్టుకతోనే డెఫ్గా పుడతారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేవి చాలా. ఈరోజు ఇలా డెఫ్గా ఉన్న వాళ్ళందరిలో కూడా nearly thirty percent of the పీపుల్కి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే ఎవరితో చెప్పుకోవాలన్నా, హాస్పిటల్కి రావాలన్నా, హాస్పిటల్కి వచ్చినా కూడా వాళ్ళని డాక్టర్స్తో కమ్యూనికేట్ చేయాలన్నా, వాళ్ళకి మరలా కమ్యూనికేట్ చేయాలన్నా డాక్టర్స్కి ఎవరికి నాలెడ్జ్ లేదు కాబట్టి చాలా ప్రాబ్లమ్స్ అయ్యి వాళ్ళు చాలా వరకు సఫర్ అవుతూనే ఉంటారు. అందుకని ఇది కనిపెట్టి మన భుజంగరావు గారు ఒకసారి తీసుకొని వస్తే ఇలా డెఫ్ ఫౌండేషన్ అనేది ఎనేబుల్డ్ ఫౌండేషన్ ఉంది, వాళ్ళు ఈ విధంగా మనం అడుగుతున్నారు, వాళ్ళ health ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఏ విధంగా మనం హెల్ప్ చేయగలము అని అన్నప్పుడు దాంట్లో కారణాలు ఏంటి అని అంటే, ముందు ఒక మంచి ఇంటర్ప్రిటర్ కావాలి. ఇంటర్ప్రిటరు తెలిసిన అతను ఒక డాక్టర్ కూడా కావాలని డాక్టర్ అబ్దుల్ని మనం సెలెక్ట్ చేశాము. అదేవిధంగా ఈరోజు కొంతమంది చాలామంది వేరే ప్లేసుల నుంచి ఇక్కడికి రావాలి అని అంటే అది చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళతో పాటు ఒకరు రావాలి, ఎందుకంటే వాళ్ళు వచ్చేటప్పుడు ఇంటర్ప్రిటేషన్ ఏదైనా కమ్యూనికేషన్ చేయాలన్నా చాలా కష్టంగా ఉంటుంది. అందుకని ఒక టెలిమెడిసిన్ కూడా పెట్టి ఆ డాక్టర్తో పాటు ఒక ఇంటర్ప్రిటర్ని కూడా మనం ఇక్కడ ఎంప్లాయ్ చేసి ఎవరైనా కూడా health కేర్లో అవసరం అయినప్పుడు వాళ్ళందరూ కూడా మనకి టెలిమెడిసిన్ ద్వారా కానీ, సిటీలో ఉన్న వాళ్ళు ఫిజికల్గా కానీ, బాగా అడ్వాన్స్డ్ డిసీజెస్ ఉన్న వాళ్ళు కూడా పెరిఫరీ నుంచి కూడా ఇక్కడికి వచ్చేదానికి వచ్చిన తర్వాత మనం వాళ్ళందరికీ మంచి సజెషన్స్ ఇచ్చి యాక్సెసిబిలిటీ, అవైలబిలిటీ, ఎఫోర్డబిలిటీ, క్వాలిటీ మనందరికీ యాక్సెసిబుల్, ఎఫోర్డబుల్, క్వాలిటీ ఉంది, అవైలబుల్ కూడా ఉంది. కానీ వాళ్ళకి మాత్రం అవైలబిలిటీ లేదు. ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా వీలు కాదు. అందుకని స్పెసిఫిక్గా మనం కిమ్స్లో ఇది పెట్టాము. టెలిమెడిసిన్ ద్వారా కానీ నా యొక్క పాత్రికేయ మిత్రులందరికీ నేను కన్వే చేసేది ఏంటంటే దీన్ని బాగా క్రియేట్ చేసి స్ప్రెడ్ చేయాలి. సెప్టెంబర్ మంత్ అనేది డెఫ్ అవేర్నెస్ మంత్. ఆ ఈ మంత్ను చూసి మనం ఇది చేసుకుంటున్నాము. కాబట్టి ఈ అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తే ఎంతోమందికి మనం ఉపయోగిస్తున్నాం. ఇంకొక ముఖ్య కారణం, ఇంకొక ముఖ్య అంశం ఏంటంటే ఈరోజు ఎవరైతే డెఫ్తో బై బర్త్ పుడతారో వాళ్ళందరినీ మనం ఇనిషియల్గా ఐడెంటిఫై చేసి less than two to five years లోపల కనుక మన హాస్పిటల్స్కి కనుక తీసుకొని రాగలిగితే వాళ్ళకి కాక్లియర్ ఇంప్లాంట్స్ అని ఒక ప్రొసీజర్ పెట్టి దాని ద్వారా కంప్లీట్గా డెఫ్నెస్ అనేది వాళ్ళకి పోగొడుతున్నాం. ఈరోజు ప్రతి సంవత్సరం kims గ్రూప్లో వంద మందికి ఈ కాక్లియర్ ఇంప్లాంట్స్ అనేవి మనం అమరుస్తున్నాము. కాబట్టి ఇది కూడా మన మీడియా ఫ్రెండ్స్కి చెప్పడం ఏంటంటే ఇలా ఎవరైనా డెఫ్గా ఉంటే వాళ్ళందరినీ ఒక ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి kims గ్రూప్లో ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు ప్రతి గ్రూప్లోనూ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా చూపెట్టుకొని తొందరగా చేసుకోవచ్చు. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఈ కాక్లియర్ ఇంప్లాంట్స్కి ఇది చాలా ఎక్స్పెన్సివ్ సర్జరీ, దగ్గర దగ్గర సెవెన్ నుంచి టెన్ ల్యాక్స్ వరకు అవుతుంది. దాని గురించి మీరేమీ భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు ఏడీపీ అని ఒక ప్రోగ్రాం ఉంది సెంట్రల్ గవర్నమెంట్ది. అదేవిధంగా ఆరోగ్యశ్రీలో కూడా కొన్ని ఈ ప్రొసీజర్స్ చేస్తున్నారు. డబ్బు లేని వాళ్ళు కూడా వాళ్ళు వచ్చి ఈ రెండింటితో తీసుకుంటే కొన్ని ఎన్జిఓ ఆర్గనైజేషన్స్ కూడా ఉన్నాయి. బాబు అని మనకు ఒక ఆర్గనైజేషన్ ఇక్కడ నడుపుతున్నాడు.
అతను కూడా ఈ హెల్ప్ చేస్తారు. కాబట్టి డబ్బు లేదు, మేము ఎక్కడికి పోయి చూపెట్టుకోవాలి అనే ప్రాబ్లం లేకుండా ఎవరైతే పుట్టుకతో డెఫ్గా ఉన్నారో వాళ్ళని ఇమీడియట్గా గుర్తించడం కష్టం, especially lower socio economic people. ఏదైనా ఒక వన్ ఇయర్ టైం లోపల కనుక వాళ్ళు మాట్లాడలేరు, మాటలు రా సరిగా రావటం లేదన్నప్పుడు ఇమీడియట్గా ఒక ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి ప్రిఫరబుల్లీ మీరు కనుక కిమ్స్కి వస్తే ఈ ప్రాసెస్ అంతా కూడా టెస్ట్ చేసి ఈ అప్లై చేసి వాళ్ళకి పూర్తిగా మనం కాక్లియర్ ఇంప్లాంట్స్ అనేది అమర్చగలం. అమర్చిన తర్వాత ఈరోజు చాలామంది ప్రతి సంవత్సరం మేము చేస్తూ ఉంటాం ఫంక్షను. ఎవరైతే ఇది అమర్చించామో వాళ్ళందరూ వెళ్ళి స్కూల్స్కి వెళ్ళి కాలేజెస్కి వెళ్ళి మంచి మంచి డిగ్రీలు చేసి అదేవిధంగా డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో వాళ్ళకు వచ్చిన ఏ యొక్క విద్య ఉందో దాంట్లో ఉత్తీర్ణత అయ్యి మనకు ప్రజెంట్ చేస్తూ ఉంటారు kims ఆడిటోరియంలో. ప్రతి సంవత్సరం ఇది చేస్తూ ఉంటాం. రీసెంట్గా కూడా మనం థర్టీన్త్ ఎప్పుడో చేశారు. కాబట్టి ఇది కూడా మా యొక్క మీడియా ఫ్రెండ్స్కి చెప్పడం ఏంటంటే ఈ డెఫ్నెస్ అనేది మనం ఏ విధంగా అయినా ఎరాడికేట్ చేసి వాళ్ళందరికీ మనం ఏ విధంగా హెల్ప్ చేయగలము అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు KIMS foundation and research centre, అదేవిధంగా డెఫ్ ఎనేబుల్డ్ ఫౌండేషను భుజంగరావు గారు, సందీప్ గారు వాళ్ళిద్దరూ వచ్చి ఎంతో చేస్తున్నారు. నేను వాళ్ళని కంగ్రాచులేట్ చేస్తున్నాను. ముందు ముందు దీన్ని ఇంకా ఒక లెవెల్కి మనం తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వెళ్ళి మన వంతు ఎంతవరకు అయితే మనం ఉపయోగపడగలమో సొసైటీకి, ఎస్పెషలీ ఈ డెఫ్ పేషెంట్స్కి మనం వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఈ అవేర్నెస్ అనేది మీరు క్రియేట్ చేయాలి. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ లైఫ్లో ఎవ్రీ మంత్ ఒక్క డెఫ్ పర్సన్ కనుక మీరు ఐడెంటిఫై చేసి రెఫర్ చేయగలిగితే మనం ఎంతో మేలు ఈ సొసైటీకి చేసిన వాళ్ళం అవుతాం అన్నమాట. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన అందరికీ, అదేవిధంగా ముఖ్యంగా మరలా మరలా నేను మన మీడియా పర్సన్స్కి ఏం చెప్తున్నానంటే ఈ డెఫ్ అవేర్నెస్ మంత్ని సీరియస్గా ఇయర్ వరకు తీసుకొని ఎప్పుడు మీకు ఛాన్స్ దొరికినప్పుడు అవేర్నెస్ అనేది క్రియేట్ చేయండి. క్రియేట్ చేసి వాళ్ళకి ఎంతో మనం మేలు చేసిన వాళ్ళం అవుతాము. డబ్బు అనేది కూడా పెద్ద కాదు, ఇక్కడ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, మిగిలిన డబ్బుకు వేరే ఫౌండేషన్స్ కూడా సపోర్ట్ చేస్తున్నాయి. ఈ విధంగా మనం చేసినప్పుడు, అదేవిధంగా జబ్బు వచ్చినప్పుడు హెసిటేట్ చేయకుండా ఈ యొక్క టెలిమెడిసిన్ ద్వారా అయితేనేమి, లేదు ఫిజికల్గా ఇక్కడికి వచ్చినా కూడా ఇక్కడ మనకి డైలీ డాక్టర్ ఉంటారు, డాక్టర్తో పాటు ఇంటర్ప్రిటర్ ఉంటారు. వీళ్ళిద్దరితో వాళ్ళ యొక్క health ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం రిజాల్వ్ చేయగలం. Once again thank you very much for giving me this opportunity.